వస్తుంది, నేను కొట్టించలే.
ఇది సమాచార హక్కు గోప్యం ఉంటుంది. గోప్యత.
ఒక పేపర్ పట్టుకోండి మాది. అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కు రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా జెడ్పీ వైస్ చైర్మన్ గారికి ఈ ప్రొద్దుటూరులో ఉండే కొంతమంది ప్రజలు మైదుకూరు రోడ్లో రోడ్డు విస్తరణ గురించి కొన్ని ఫిర్యాదులు అందినాయి. ఆ ఫిర్యాదుల మేరకు ఇక్కడికి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి శివచంద్రారెడ్డికి సంబంధించిన ఒక కాంప్లెక్స్ డీకేటీలో ఉంది, దాన్ని తొలగించాలని కొన్ని ఫిర్యాదులు అందినాయి. దాన్ని తీసుకొని ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్కు ఫిర్యాదు చేసినాం. అది డీకేటీలో ఉందా, ప్రభుత్వ భూమా లేక ఆయన సొంత భూమా, ఏముండాయనేది తేల్చాల్సిన బాధ్యత ఎంఆర్ఓ గారికి ఉంది. ఎంఆర్ఓ గారు గతంలో మార్క్ వేసినారు. ఆ మార్కును కాదని ఆయన బిల్డింగ్కు సంబంధించిన ఏ ఒక్క అడుగు కూడా తొలగించుకోకుండా కాలువ నిర్మించినాడు. దీనిపైన ముడుపులు ముట్టినాయి, నాయకులకు ముట్టినాయి, అధికారులకు ముట్టినాయి అనే ఉద్దేశంతో ఈ ప్రజలు మా వైస్ చైర్మన్ గారికి, జెడ్పీ వైస్ చైర్మన్ గారి ఫిర్యాదులు అందితే దాన్ని తీసుకొని ఈరోజు మేము కూడా ఈ ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం అయినది. అట్లనే వరదరాజుల రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఓ సందర్భంలో మాట్లాడినాడు, ఏ అయినా తొలగిస్తాం, ఏ అడ్డం వచ్చినా తొలగిస్తామని. ఇది ఎందుకు తొలగించలేదు? ఈ శివచంద్రారెడ్డిది మార్క్ వేసినారు, మార్క్ వేసిన మటుకు ఎందుకు తొలగించలే? దీంతో మతలబ్బేంది అది చెప్పడంలే వరదరాజులరెడ్డి గారు. ఎక్కడో ఏదో కుస్తీ పడదాం, ఇంకోటి పడదాం అంటున్నాడు. ఎస్, కుస్తీ పడాల్సిన సమయం ఇప్పుడు కాదు. పడాల్సింది ఏజ్ ఎక్కువ అయింది నీకు, ఇప్పుడు పడలేవు, వద్దు. ఇప్పుడు పడాల్సింది ఎవరితో అంటే నువ్వు చంద్రబాబు నాయుడుతో కుస్తీ పడితే మంచిది పెద్ద ఆయన. ఎందుకంటే ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో రద్దయినాయి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో.
మార్కెట్ నిలబడిపోయింది. 150 కోట్లు పైప్ లైన్ రద్దు చేయించినావు, 150 కోట్ల కాలువలు రద్దు చేయించినావు, ఇంజనీరింగ్ కాలేజీ నిలబడిపోయింది, ఆర్టీసీ బస్ స్టాండ్ ఈ రోజు ఓపెన్ చేయించలేకుండా. దానిపైన కుస్తీ పడితే మంచిది. మనుషుల మనుషులను కుస్తీ పడడం వల్ల ఏమీ రాదు. నువ్వు చంద్రబాబు నాయుడుతో కుస్తీ పడి ఆ అభివృద్ధి కార్యక్రమాలకు ఏ ఏ మేరకు డబ్బులు రావాలనో అది తెస్తే బాగుంటుంది అనేది మా అభిప్రాయం. ఒకవేళ కుస్తీ పడాల్సింది వస్తే నీ ఏజ్తో మేము ఆ ఏజ్లో మేము కుస్తీ పడడం బాగుండదు అనేది మా అభిప్రాయం.